సుల్తానాబాద్ పట్టణంలోని కాట్నపల్లి గ్రామ శివాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించి విలేజ్ కుర్రాళ్ళు అనే టైటిల్తో సమాజంలో జరుగుతున్న కుల వివక్షపై షైనీ కళ్యాణ్ ఆధ్వర్యంలో తెరకెక్కుతున్న వందవ లఘు చిత్రాన్ని క్లాప్ కొట్టి ప్రారంభించారు. చిత్ర యూనిట్ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరైన గ్రామ సర్పంచ్ పలువురిని శాలువతో సన్మానించి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ సభ్యులు పలువురు మాట్లాడుతూ అందరూ ఆదరించి లక్షకు పై చిలుకు వ్యూస్తో విజయవంతం చేయాలని కోరుతున్నామని అన్నారు.
స్టేట్ గారా అన్న?
Thumbs up.
తొందర తొందర పెట్టారు. పేజీలకు పేజీలు కవర్ చేయకు, పేజీల కిందకి.
పట్టుకోమన్నాడు అట్లే పట్టుకోమన్నాడు.
పట్టుకోరా, అటు చూడు. వంశీ, అందరూ వస్తారా?
అసలు
ఈ సండే ఒక్క నిమిషం వచ్చింది ఇంకొక లేడీ. అందరూ పడుతురా సార్? మాట్లాడాలి సార్.
ఈరోజు కాట్నపల్లి విలేజ్లో మన రామాలయ ఆవరణలో విలేజ్ కుర్రాలోని ఛానల్ మీద సినిమా షూటింగ్ ఇవాళ ప్రారంభోత్సవం జరుగుతున్నది. ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ లక్ష లక్ష యాభై వ్యూస్ పోవాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాం. ఈ సినిమా వందవ చిత్రం కాబట్టి విజయవంతం కావాలని మేము కోరుకుంటున్నాం.
రామేశ్వర ఆలయంలో విలేజ్ కుర్రాళ్ళు బ్యానర్ పై నిర్మిస్తున్నటువంటి లఘు చిత్రం సైని కళ్యాణ్ గారి మరి ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ గా వారు వారి ఆధ్వర్యంలో వారి బ్యానర్లో వందవ చిత్రంగా ఈరోజు కాట్నపల్లి గ్రామంలో ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క లఘు చిత్రం మంచి విజయం సాధించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.